హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. Welcome to our channel. First time ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేను ఈరోజు మా ఊరికి వెళ్తున్నాను అనమాట. నేను మీకు చెప్పినా కదా షేన్ కోసేటప్పుడు ఊరికి వెళ్తా అని చెప్పేసి, ఈరోజు మిషన్ వస్తుందంట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఊరికి వెళ్తున్నాను అనమాట. మనకు బాయికాడ పెద్దగా పని ఏమి ఉండదు ఇప్పుడు మిషన్ వచ్చినా కానీ. మిషన్ కోస్తుంటే దాని వెంబడి ఏమన్నా వరాల పొట్టి, మిషన్ వదిలేసిన వరి ఉంటుంది కదా గడ్డి, సో అది కోసి మళ్ళీ గడ్డి పైనకి వేయాలన్నమాట. అంటే వరి పైనకి వేయాలి, అప్పుడు మిషన్ దాంట్లోకి లాక్కుంటుంది. సో ఎందుకంటే దానికి కొన్నిట్ల దగ్గర అందదన్నమాట మిషన్కి. ఆ మిషన్ దగ్గర ఉన్న వడ్లన్నీ మనము మన కొడవలతో కోసుకొని దాంట్లోకి వేసుకోవాలన్నమాట. నిన్ననే తొక్కేసి వచ్చిర్రు, ఒకరోజు ముందు వెళ్ళేసి తొక్కేసి వచ్చిర్రు అనమాట. సైడ్లు తొక్కితే మిషన్కి ఇంకా మనకి కోసే పని తక్కువ ఉంటుంది అనమాట కొడవలతోని. అందుకోసం అని చెప్పేసి మా ఆయన ముందే వెళ్ళిండు అనమాట. ఒకరోజు ముందు వెళ్ళి మార్కెట్ నుంచి అట్లే డైరెక్ట్ వెళ్ళిపోయిండు. ఇంకా అక్కడికి వెళ్ళి ఏం చేసిండంటే మూలలు ఉంటాయి కదా, మూలలకి మొత్తం కిందికి తొక్కిండు అనమాట. అట్లా తొక్కితే ఏమవుతుందంటే మనకి మిషన్కి తొందరగా అందుతుంది అనమాట. ఒకవేళ అందంది ఇట్లా సైడ్కి వెళ్ళిపోతే మనకి కోసే పని ఎక్కువ ఉంటుంది అనమాట కొడవలతోని. ఆ కొడవలతోని ఎక్కువ పని ఉండకుండా కిందికి తొక్కిర్రు అనమాట. ఇంకా మేమైతే హైదరాబాద్లో ఉంటాము. నేనైతే హైదరాబాద్ నుంచి ఇప్పుడు మా ఊరికి వెళ్తున్నాను అనమాట. ఇబ్రహీంపట్నం నుంచి కొంచెం లోపలికి ఉంటుంది మా ఊరు. ఇబ్రహీంపట్నం నుంచి మళ్ళీ ఒక ఆటో ఎక్కి వెళ్ళిపోవాలన్నమాట. ఈ రోజైతే నేను ఒక్కదాన్ని వెళ్తున్నా. ఇంకా పిల్లల్ని తీసుకెళ్తే చలి పెడుతుంది కదా, వచ్చేటప్పుడు మళ్ళీ ఇబ్బంది పడతారు పిల్లలు అని చెప్పేసి నేను ఒక్కదాన్ని వెళ్తున్నాను అనమాట. నాకు ఇట్లా వెళ్తున్నప్పుడల్లా కిటికీ దగ్గర కూర్చోవడం అంటే చాలా ఇష్టం బస్సులో. చూడండి ఆ చెట్లు అన్నీ వెనక్కి వెళ్తుంటాయి. అంటే మనం అక్కడే కూర్చుంటాము, చెట్లే వెనక్కి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. చిన్నప్పుడు అయితే బాగా ఆడుకునేటోళ్ళము కిటికీ దగ్గర కూర్చొని. ఎంతమందికి గుర్తుంది అంటే మా నాయన వాళ్ళది కూడా ఇక్కడనే అనమాట, లింగంపల్లి. ఇబ్రహీంపట్నం దాటినాక లింగంపల్లి అనమాట. వాళ్ళు మేము పుట్టక ముందుకే ఇక్కడ సిటీ వచ్చేసిర్రు, హైదరాబాద్కి వచ్చేసిర్రు, ఇక్కడనే ఉన్నారు, ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు, ఇంకా ఇక్కడనే ఉన్నాం అనమాట. నేను పుట్టింది, మా చెల్లెలు పుట్టింది, అందరూ మేము ఇక్కడనే పుట్టినాము, ఇక్కడనే పెరిగినాం అనమాట హైదరాబాద్లోనే. ఇక్కడనే చదువుకున్నాము. నా స్కూల్ వచ్చేసి సంతోష్ నగర్లో ఎంహెచ్ గుప్తా హై స్కూల్, సంగం లక్ష్మి కాలేజ్ పక్కనే అనమాట మా స్కూలు. స్కూల్ని కూడా సంగం లక్ష్మీబాయి స్కూల్ అని అంటారు. సో నేను ఫస్ట్ నుంచి 10th class వరకు అందులోనే చదివిన. ఇంకెప్పుడైనా మా నాయనమ్మ ఊరికి రావాలన్నా అసలు ఏదైనా పండుగ ఉంటేనే, పండుగ అంటే ఇంకా మా నాన్న వాళ్ళ తమ్ముళ్ళ పెళ్ళిళ్ళు అట్లా అయినప్పుడే వచ్చినాము, ఇంకెప్పుడు రాలే అనమాట. ఇంకా అందరూ ఊర్లలో ఏదైనా పండుగ అయితేనన్నా పోతారు, మేము అట్లా గిట్ట పోకపోతుండే. మా నాయనమ్మకి అంత తెలివి లేదనమాట మమ్మల్ని పిలుచుకొని పండుగ చేసుకునేంత. ఇంకా చిన్నప్పుడు కూడా అక్కడిక్కడ తిరిగింది ఏం లేదు, 10th class దాకా మనకు ఇల్లే దిక్కు అనమాట. ఇంకా అనుకుంటా అనుకుంటా మా కాలేజ్ దగ్గరికి వచ్చినాము, ప్రజ్ఞ కాలేజ్ అనమాట. నేను బీఎడ్ చేసింది ఈ కాలేజ్లోనే. నేను డిగ్రీ చేసింది ఇబ్రహీంపట్నంలో అశ్రిత కాలేజ్. రోజు కాలేజ్కి వెళ్ళొచ్చేటప్పుడు అనుకునేదనమాట, ఈ కాలేజ్లో నేను ఖచ్చితంగా బీఎడ్ చేయాలి, ఈ కాలేజ్లో నేను చదవగలుగుతానా అనేసి అనుకునేదాన్ని అనమాట. కానీ నా అదృష్టం ఎంత బాగుందో చూడండి, నేను బీఎడ్ ఎంట్రన్స్ రాస్తే నాకు ఈ కాలేజ్లోనే సీట్ వచ్చింది. ఇంకా నేను అత్తమ్మ దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు కూర్చొని ఇంకా బైకాడికి అయితే వచ్చేసిన. ఈయన మా మరిది.
ఇంకా వరి కోసే మిషన్ అయితే వచ్చేసింది చూడండి. ఇంకా ఒక మడి కోసింది అనమాట నేను వచ్చేసరికి మీది. అది ట్రాక్టర్ అనమాట. దాంట్లోనే బియ్యం పోసుకొని బండ మీద పోసొస్తాము. సో ఇంకా మేము సైడ్లో ఏమైనా ఉంటే కోసుకుంటూ వచ్చినాం అనమాట కొడవలతోని. ఇది కింది మడి అంటారు, బాయి కింది మడి అనమాట. సో ఇక్కడ రెండు మళ్ళు ఉండే ఫస్ట్, దాన్ని మొత్తం ఒకటి చేసేసిర్రు, పెద్ద మడి చేసేసిర్రు అనమాట. ఇంక ఈసారి చేను ఏమైందంటే వానలు పడని టైంలో వానలు పడి మొత్తం చేను అంతా కింద కొరిగిపోయింది అనమాట చాలా శాతము. ఇంకొకటి ఏంటంటే చేనుకి కాటకకాయ అంటారు కదా, ఏందో అంట అది కూడా వచ్చిందనమాట. పోయినసారి నుంచి ఏమైందో ఏమో తెలియదు, వడ్లు అయితే సరిగ్గా పండట్లేదు, కష్టానికి ప్రతిఫలం సరిగ్గా రావట్లేదు అనే చెప్పాలి. మిషన్ అయితే కోసుకొచ్చింది, గడ్డి అంతా అక్కడే పడుతుంది, వడ్లు మాత్రం మిషన్ నుంచి ఇట్లా పడతాయి అనమాట. ఇంకా ట్రాక్టర్లోకి మొత్తం పోసేసుకొని ఈ ట్రాక్టర్ తీసుకొని బండ మీద పోసేస్తుంది అనమాట. బండ మాకు కొంచెం బైక్కి కొంచెం దగ్గరనే ఉంటుంది, కొంచెం చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట. సో బండ కాడికి పోయినప్పుడు వడ్లు ఎండ పోస్తారు, అక్కడ కూడా చూపిస్తాం మీకు. ఇంకా ఇక్కడ చూడండి మిషన్ కోస్తుంది, ఆ కొంగలేమో ఎమ్మడే వస్తున్నాయి అనమాట. అసలు వాటికి ఇంత భయం కూడా లేదు. ఏమైతుందంటే అవి కోసేటప్పుడు ఏమైనా పురుగులు పడినా లేకపోతే ఇత్తులు కింద పడినా అవి తింటున్నాయి అనమాట. వడ్లంతా గడ్డి సపరేట్ అయిపోతుంది, వడ్లు సపరేట్ అయిపోతాయి, అందరికీ తెలిసిందే కదా. సో గడ్డి మొత్తం అక్కడనే పడుతుంది అనమాట. అట్లా చూడండి ఈ కుప్పలంతా కోసింది అనమాట. ఇంకా కుప్ప అంతా అక్కడే ఉంటుంది. ఈ కుప్ప కూడా మిషన్ వచ్చి మళ్ళీ కట్టలు కడతాయి అనమాట. మీరు ఇంతకుముందు చూడొచ్చు వీడియోలలో, ఇంకో మీకు అక్కడ కూడా కనిపిస్తున్నాయి చూడండి. అట్లా కట్టలు కట్టేసి వెళ్ళిపోతుంది అనమాట, గడ్డి కట్టలు. ఇట్లా మిషన్ కోసుకుంటూ వస్తుంది అనమాట. కోసుకుంటూ వచ్చిన తర్వాత వడ్లన్నీ ఒక దగ్గరకు వస్తాయి కదా, ఆ వడ్లన్నీ ట్రాక్టర్లో పోస్తారు మళ్ళీ. ఇంకా ఇది వచ్చేసి కింది మడి అనమాట. కింది మడికి వచ్చినాము. కింది మడికి వచ్చినాక లైన్గా ఇక్కడ సైడ్ కోసుకొచ్చింది చూడండి. ఒక దారిలాగా ఏర్పడింది, ఒక రోడ్ లాగా, ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. దాని మీద కొంగలు వాళ్ళని ఇంకా. సో ఇక్కడైతే మొత్తం వాటర్ ఉంది అండ్ ఇంకేంటంటే మొత్తం పడిపోయింది చేను. సో ఇక్కడ కోసుకుంటే మేము తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడ కట్ చేసుకున్నాము. అదే పని అనమాట. జస్ట్ మాది కొడవలతోని కింద పడిపోయింది మిషన్కి అందంది కట్ చేయడం అనమాట. ఇంకా మాకు దావత్ కోయేది ఉండే, మా బిడ్డ ఒడిబియ్యం వండుతుందని చెప్పేసి ఇంక వెళ్ళాలని చెప్పి ఇంకా మేమైతే వచ్చేసినాము. Thank you for watching. Bye bye.